చాలా కాలం క్రితం న్యూయార్క్లోని ఒక షాపింగ్ కాంప్లెక్స్లో ఓ యజమాని తన దుకాణం ముందు ఇలా బోర్డు పెట్టారు. ఈ పండుగ అమ్మకాల రద్దీ వల్ల మా సిబ్బంది బాగా అలసిపోయి ఉన్నారు. అందుకని వాళ్ళు మీకు దాన్ని ఇవ్వలేకపోయినట్టయితే మీ దగ్గరున్న దాన్ని వాళ్ళకిచ్చి వెళ్ళగలరా? ఎందుకంటే ఎవరి దగ్గరైతే ఇంకొకరికి ఇవ్వడానికి చిరునవ్వులు మిగలవో వారికే వాటి అవసరం ఎక్కువ. క్రిస్మస్ సీజన్ కావడంతో దుకాణంలో సిబ్బంది చాలా ఒత్తిడికి గురవుతున్నారని గ్రహించిన యజమాని షాపు బయట బోర్డు మీద ఇలా రాసి పెట్టించాడు. అది చూసిన కొనుగోలుదారుల ముఖాల్లో అప్రయత్నంగానే చిరునవ్వులు వెల్లి విరిసేవి. అవి దుకాణంలో సిబ్బంది పట్ల సహానుభూతితో వ్యవహరించేందుకు దారితీసేవి. చిరునవ్వు నవ్వలేని మనిషి దుకాణం తెరవకూడదు అని చైనాలో ఓ లోకోక్తి ఉంది. అయితే నవ్వు ముఖం వ్యాపార రంగానికే అవసరమనుకుంటే పొరపాటు. ఏ మనిషికైనా అతడు ఏ పని చేస్తున్నా చిరునవ్వు మంచి స్నేహితుడిలా తోడ్పడుతుంది. నవ్వవు జంతువులు నరుడు నవ్వును అన్నారు గుర్రం జాషువా. నువ్వు నవ్వితే ఈ లోకం నీతో పాటు నవ్వుతుంది. నువ్వు ఏడుస్తూ ఉంటే మాత్రం నువ్వొక్కడివే ఏడుస్తావు అంటాడు బీర్బలు. ఎవరైనా నవ్వడం లేదు అంటే వారిలో ఏదో లోపం ఉందన్నమాట. అసలు నవ్వని వాళ్ళు, సంగీతాన్ని విని ఆనందించలేని వాళ్ళు ప్రమాదకరమైన వ్యక్తులని ఒక భావన. అందుకే నమ్మకు నవ్వలేని వాడిని అన్నారు దేవరకొండ బాలగంగాధర్ తిలక్. జూలియస్ సీజర్ నాటకంలో కేషియస్ గురించి చెప్తూ Shakespeare "He hears no music, seldom he smile" అంటారు. ఎవరినైనా ప్రభావితం చేయడానికి సులువైన పద్ధతుల్లో చిరునవ్వు ముఖ్యమైంది అన్నది డేల్ కార్నెగీ సూచన. How to win friends and influence people అనే పుస్తకంలో అనేక దృష్టాంతాలతో చిరునవ్వు ప్రభావాన్ని వివరిస్తారు ఆయన. గొప్ప వ్యక్తిత్వం గలవారికి, విజేతలకు చిరునవ్వు సహజాలంకారం. ఒంటి మీద ఖరీదైన దుస్తులు, వజ్రాల ఆభరణాలు ఉన్నా మనసును ప్రతిబింబించేది ముఖాన చిరునవ్వే. అది ఎన్నో మాటలు చెప్పగలదు. ఒక్క చిరునవ్వు ఎదుటివారితో నువ్వుంటే నాకిష్టం, నీ సాన్నిహిత్యం నాకు ఆనందాన్ని కలిగిస్తుంది అని సూచించగలదు. పసిపాపల బోసినవ్వులు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో మనకు తెలుసు. వాళ్ళు సంతోషంగా పెరగాలంటే తల్లిదండ్రులు హాయిగా నవ్వగలిగిన వారై ఉండాలి. అలాంటి వాళ్ళు వ్యాపారంలోనే కాదు, ఏ రంగంలోనైనా రాణించగలరు. ఎదురుగా ఉన్నప్పుడు కాదు, ఫోన్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు గొంతులో నవ్వు ధ్వనిస్తే వినేవారికి ఎంత బాగుంటుంది. నవ్వు సహృదయతకు సంకేతం. మనల్ని విమర్శించే వారికి, నిష్కారణంగా నిందించే వారికి మర్యాదపూర్వకమైన చిరునవ్వును మించిన సమాధానం ఏముంటుంది?
పూర్వ జ్ఞాపకాలు ఏదో ఒకటి ఊహించుకుని నవ్వండి. మీరు చతురత కలవారైతే ఎదుటి వారిని నవ్వించండి. ఈ శీర్షికను అందించిన సూర్య గారికి నవ్వుతూ కృతజ్ఞతలు వావు నుండి.